Shri Guru Ganesha మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. Sanathanam ప్రేక్షకులకు శుభోదయం. ఈరోజు ఈ వీడియోలో మనం పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం పొందడానికి గాను సులభోపాయం అని చెప్పుకున్నటువంటి వీడియో కింద వచ్చినటువంటి కామెంట్స్లో రెండు ప్రధానమైనటువంటి కామెంట్స్కి సమాధానం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది అందరికీ కూడా ఉపయోగపడేటువంటి సమాధానం. వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలు కూడా చాలా విశేషమైనటువంటివి, అందరికీ ఉపకరించేటువంటి ప్రశ్నలు. ఇందులో ఒక మొదటి ప్రశ్న ఏంటంటే, గురువుగారు మేము యుఎస్ఏలో ఉంటాం, మా హస్బెండ్ ఎవ్రీ అమావాస్యకి తర్పణాలు వదులుతున్నారు, కానీ ఒక డౌట్, ఓన్లీ మన భారతదేశంలోనే పితృ కార్యాలకి ఫలితం ఉంటుందని ఒకరు చెప్పారు, వేరే కంట్రీస్లో ఉన్నవాళ్ళు ఇండియా వచ్చి చేయాలని అంటున్నారు, ఇది కరెక్టా, కొంచెం చెప్పండి గురువు గారు అని చెప్పని ఒకడు కామెంట్ పెట్టారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ భారతదేశం పరమ పవిత్రమైనటువంటి దేశం, ఇది వేద భూమి, శ్రీరామచంద్రమూర్తి శ్రీకృష్ణ పరమాత్మ నడియాడినటువంటి దేశం, మహాత్ములు పుణ్యాత్ముల చేత వారి యొక్క తపో ప్రభావం చేత పునీతమైనటువంటి భూమి, కర్మభూమి అని దీనికి పేరు. ఇక్కడ చేసినటువంటి కర్మకు ప్రతిఫలం ఉంటుంది అనేటువంటి దాంట్లో ఎంత మాత్రం సందేహం లేదు. ఇక్కడ పితృకార్యాలు చేయటం చాలా విశేషం. పితృదేవతలకు ఇష్టమైనటువంటి గయాది పుణ్యక్షేత్రములన్నీ కూడా ఈ భారతావనిలోనే ఉన్నాయి. అంత మాత్రం చేత ఇంకెక్కడా పితృకార్యాలు చేయకూడదు, ఎక్కడ పితృతర్పణాలు చేసినా వాటికి ఫలితము లేదు అనేటువంటి నిషేధ వాక్యాలు కూడా ఎక్కడ మన సనాతన ధర్మంలో లేవండి. నిషేధ వాక్యము లేదు అంటే గనక ఆచరించవచ్చు అనే అర్థం. సోమవారం శివుడికి ఇష్టము అంటే దాని అర్థం ఏమిటి? సోమవారం మాత్రం శివుని పూజించమనా, మిగతా రోజుల్లో వద్దనా? శివరాత్రి నాడు ఉపవాసించి జాగరణ చేస్తే మోక్షం వస్తుందంటే మిగతా మాస శివరాత్రులన్నీ వదిలేయమనా? అలా కాదు కదా. ప్రతిరోజు శివారాధన చేయాలి, సోమవారం మరింత విశేషంగా చేయాలి. అలానే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వారు కూడా అక్కడ అమావాస్య నాడు పితృతర్పణాదులు చేయవచ్చు. భారతదేశానికి వచ్చినప్పుడు మరింత శ్రద్ధగా ఇక్కడ గయాది పుణ్యక్షేత్రాల్లో కూడా తర్పణాదులు చేసేటువంటి ప్రయత్నం చేయడం వలన పితరులు తరించడానికి అవకాశాలు ఏర్పడతాయి, వాళ్ళకి అక్షయ పుణ్యలోకాలు కూడా సిద్ధిస్తాయి. అంతే తప్ప ఎక్కడ పంచభూతములు ఉన్నప్పటికీ కూడా ఆ పంచభూతముల యొక్క ప్రభావం మన మీద ఉన్నప్పటికీ కూడా ఆ ప్రాంతాలన్నిట్లోనూ కూడా ఈ పితృకార్యాలు దేవతా కార్యక్రమాలు చేయవచ్చు. ఇంకా అర్థమయ్యేటట్టుగా చెప్తాను వినండి. ఇప్పుడు మీరు విదేశాల్లో ఉన్నారు, అక్కడ నిత్యదీపారాధన చేస్తున్నారు, అక్కడ సంధ్యావందనాది విధులన్నీ ఆచరిస్తున్నారు, అక్కడ హోమాలు చేసుకుంటున్నారు, అక్కడ గ్రహశాంతులు చేస్తున్నారు, అక్కడ దేవాలయాలు కట్టుకుంటున్నాం, అక్కడ దేవతలను మనం పూజించుకుంటున్నాం. అంటే ఎక్కడెక్కడైతే దేవతా కార్యక్రమాలు చేస్తున్నామో అక్కడల్లా పితృకార్యాలు కూడా చేయవచ్చును, తప్పెంత మాత్రము లేదు. ఉపనిషత్తు మనకు ఒక మాట చెప్తోంది, దేవపితృకార్యాన్న ప్రమదితవ్యం. ఇది మనకి వేదం చెప్తున్నటువంటి మాట. దేవతా కార్యక్రమాలు కావచ్చు, పితృదేవతా కార్యక్రమాలు కావచ్చు, వీటి పట్ల అశ్రద్ధ ఎంత మాత్రం కూడా చూపరాదు అని చెప్పని. కనుక మీ వారు చేస్తున్నది కరెక్ట్ అమ్మా. విదేశాల్లో ఉన్నప్పటికీ కూడా తిలతర్పణములు పితృదేవతలకు ఇచ్చి తీరవలసిందే. అక్కడ కూడా యథావిధి పితృదేవతలకు చేయవలసినవన్నీ కూడా చేయవలసిందే. శ్రద్ధ శ్రద్ధ చేత ఆచరింపబడేటువంటిది కనుకనే దానికి శ్రాద్ధం అనేటువంటి పేరు వచ్చింది. కనుక ఇది ఆనందంగా ఎక్కడ ఉన్నప్పటికీ కూడా పితృ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. వీటిని మానేయవేయవలసినటువంటి అవసరాలు ఎంత మాత్రము కూడా లేవు. ఇంకా అవకాశం ఉంది, భారతదేశంలో ఆచరించగలుగుతాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి అమావాస్యకి ఇండియాకి రాలేరుగా, ఎప్పుడైనా సరే ఇండియాకి వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ కూడా ఆచరించేటువంటి ప్రయత్నాలు చేయండి. ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా ఈ భూమి మీద ఉన్నంతకాలము మనం మన పితరులకి సంబంధించినటువంటి కార్యక్రమాలను శ్రద్ధాభక్తులతో చేసుకోవాలి. ఇక్కడ పితరులు అంటే తల్లి తండ్రి ఇద్దరూ కలిపి వస్తారు కనుక దాని ప్రకారంగా చేసుకోవచ్చు. మరొక సందేహం ఎక్కువ శాతం అడుగుతున్నటువంటిది ఏంటంటే కనుక, మాకు అంటే మా అమ్మా నాన్నకు మేమందరం కూడా ఆడపిల్లలమేనండి, మగపిల్లలు లేరు. కనుక మా అమ్మా నాన్నల పేరు మీద మేము తిలతర్పణాలు చేయవచ్చా? వారి పేరు మీద మేము ఈ పితృపక్షాల్లో కార్యక్రమాలన్నీ కూడా ఆచరించవచ్చా? ఇది చాలామంది అడుగుతున్నటువంటి ఒక ప్రశ్న. ఇక్కడ ఎల్లాజీయం కావచ్చు, ఇటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలు ఏవైతున్నాయో ఇవన్నీ కూడా చెప్తున్నటువంటి ఒక మాట ఏంటంటే కనుక, తల్లిదండ్రులు గతించారు, లేదా ఒక తల్లో ఒక తండ్రో ఒక స్త్రీయో ఒక పురుషుడో కాలం చేశారు, వారికి పురుష సంతానం లేదండి, వాళ్ళకంతా ఆడపిల్లలే ఉన్నారు. అప్పుడు ఆడపిల్లలు అపరకర్మ చేయవచ్చునా? ముందు అపరకర్మ అంటే ఏంటంటే ఆ పది పన్నెండు రోజుల్లో ఉండేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వీటిని అపరకర్మ అంటారు. అవి చేయవచ్చునా అంటే చెయ్యడానికి కొంతవరకు అధికారాన్ని శాస్త్రం కల్పించింది, నేరుగా మాత్రం చేయడానికి లేదు. ఒక బ్రాహ్మణుడికి వీళ్ళ పేరు మీద అధికారం ఇచ్చి అతన్ని కర్తగా ఉంచి వీళ్ళు చేయడానికి మాత్రం అవకాశం ఉంది అని అన్నారు. కానీ నేరుగా చేయడానికి కూడా అవకాశాలు లేవు. ఆ ఇంటి పేరు వారి చేత అవన్నీ కూడా చేయించేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రత్యాబ్దికము వరకు అంటే ఒక సంవత్సరం వరకు కూడా చేసి దాని తర్వాత ఇంకా వారి పేరు మీద ప్రతి సంవత్సరము చేయవలసినటువంటి ప్రత్యాబ్దికాది కృత్యములు ఏవైతే ఉంటాయో మగపిల్లలు లేకపోతే కనుక ఇక చేయవలసినటువంటి అవసరాలు లేవు. దాని వలన వీళ్ళకి సద్గతులు ఏవి కూడా చెడవు. వీళ్ళు చెందవలసినటువంటి లోకాలు అంటే వీళ్ళకి చెందవలసినటువంటి ఆ పుణ్యప్రదమైనటువంటి లోకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చక్కగా వాళ్ళు పొందగలుగుతారు. దాంట్లో ఎటువంటి దోషాలు కూడా లేవు. కానీ మాకు మనస్సులో బాధగా ఉంది, గతించినటువంటి మా తల్లి పేరు మీదనో మా తండ్రి పేరు మీదనో మేమేమన్నా చేద్దాం అనుకుంటున్నాము అనుకున్నట్లయితే కనుక వాళ్ళ పేరు మీద మీరు తిలతర్పణాలు లాంటివి ఏవీ చేయడానికి అవకాశం లేదు. కానివ్వండి, అమావాస్య నాడు వాళ్ళ పేరు మీద బియ్యం ఇస్తాం ఇట్లాంటివన్నీ కూడా చేయడానికి లేదు. కానీ సత్కర్మాచరణ చేయవచ్చు. వాళ్ళ పేరు మీద ఒక సత్రం కట్టించండి, వాళ్ళ పేరు మీద ఏదన్నా సరే ఉపయోగపడేటువంటి దానాలు చేయండి, వృద్ధాశ్రమంలో ఆ రోజున అన్న సంతర్పణలు చేయండి, అట్లాంటివన్నీ చేసుకునేటువంటి ప్రయత్నాలన్నీ కూడా చేసుకోవచ్చు. లేదా లేని వారికి సహాయం చేయండి వాళ్ళ పేరు మీద, ఇవన్నీ కూడా ఆచరించడానికి ఎటువంటి దోషాలు లేవు.
మూడు అత్యంత దుర్లభము అన్నారు పితృదేవతల విషయంలో. ఒకటి కుతప గడియలు, అంటే శ్రాద్ధ విధులు చేయడానికి గాను ఉద్దేశింపబడినటువంటి అత్యంత ప్రధానమైన పరమ పవిత్రమైనటువంటి సమయం. ఆ కుతప గడియలు అనేటువంటి సూర్యోదయాన్ని బట్టి మారుతూ ఉంటాయి. వాటిని మీ స్థానికంగా ఉండేటువంటి పురోహితుల ద్వారా తెలుసుకొని ఎవరన్నా ఈ శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తున్నటువంటి వారు ఉన్నట్లయితే ఆ సమయాల్లో చేయడం అనేది మంచిది. రెండు నల్ల నువ్వులు, ఇవి పితృదేవతలకు చాలా ప్రీతిపాత్రమైనటువంటివి, వాటితో చేసేటువంటి తర్పణాలు. మూడు దౌహిత్రుడు అన్నారు, అంటే ఆడపిల్ల గర్భున పుట్టినటువంటి మనవడు, తన గర్భాన పుట్టినటువంటి ఆడపిల్ల యొక్క గర్భాన పుట్టినటువంటి వాడు మనవడు. అతను చేసేటువంటి పితృతర్పణాలు అంటే అతని యొక్క తాత పేరు మీద, అతని యొక్క అమ్మమ్మ పేరు మీద అతను చేసేటువంటి తర్పణాలు ఏవైతే ఉంటాయో అవి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయన్నారు. కొడుకు పెట్టినటువంటి శ్రాద్ధం చేత కన్నా కూడా ఇలా కూతురి ద్వారా వచ్చినటువంటి మనవడు పెట్టినటువంటి శ్రాద్ధ విధులు ఏవైతే ఉంటాయో, తిలతర్పణాదులు ఏవైతే ఉంటాయో వాటి వలన పితృదేవతలు మరింతగా సంతసిస్తారట. కనుక కూతుర్లు తీసుకోవాల్సిన జాగ్రత్త అయితే మాత్రం ఏమిటయ్యా అంటే కుదిరినట్లయితే మీ పిల్లల చేత చేయించవచ్చు. అయితే మీ పిల్లల చేత చేయించేటప్పుడు కూడా ఇక్కడ ఒక జాగ్రత్త ఉంది. తల్లిదండ్రులు జీవించినటువంటి వారు మరొకరి పేరు మీద ఇవన్నీ కూడా చేయరాదు అని చెప్పని. కనుక వీళ్ళు పెద్దవాళ్ళై, ఈ మనవాళ్ళు పెద్దవాళ్ళై తండ్రి గతించిన తర్వాత అప్పుడు తమ అమ్మమ్మ పేరు మీద, తమ తాత పేరు మీద చేయడానికి వీళ్ళకి అధికారం వస్తుంది. అప్పుడు చేసేటువంటి ప్రయత్నం మాత్రం చేయవచ్చు. కనుక ఇవన్నీ చాలా విస్తారమైనటువంటి అంశాలు. ఇవన్నీ కూడా మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక ఇలా పితృదేవత సంబంధమైనటువంటివి అవి అయినంత వరకు ఫోన్ కాంటాక్ట్ ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. ఉదయం పది నుంచి ఆరు గంటలలోపు మీరు ఫోన్ చేయవచ్చు. నేను అందుబాటులో ఉంటే నాకు వెంటనే ఫోన్ ఇస్తారు. ఒకవేళ నేను అందుబాటులో లేను, ఫలానా సమయానికి చేయండి అని చెప్పని మీకు చెప్తారు. ఆ సమయంలో చేయండి. మళ్ళీ తిరిగి మీకు సందేహాలను నివృత్తి చేసేటువంటి ప్రయత్నం మేము చేస్తాం. కనుక ఇవి అయినంత వరకు కూడా తెలుసుకొని ఆచరించండి. ఆడా మగ సమానమే, అందరూ చేయవచ్చు ఇట్లా మాత్రం అనుకోకండి. ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇంటి పేరు మారిపోయింది, మీ వంశము మారింది, అక్కడ అక్కడి నుంచి మీ పితరులు అన్నట్లయితే కనుక మీ అత్తగారులు మీ మామగారులు వీళ్ళందరూ వెళ్తూ ఉంటారు. కనుక ఇవన్నీ తెలుసుకుని ఆచరించేటువంటి ప్రయత్నం చేయండి. కొడుకు లేనటువంటి వారు చనిపోయినంత మాత్రాన చేత వాళ్ళకి ఉత్తమ గతులు కలగవు అనేటువంటి స్థితి ఎంత మాత్రము కూడా లేదు. శుకుడికి పిల్లలు లేకపోయినా మోక్షాన్ని పొందలేదా? కనుక అట్లాంటివన్నీ ఏవీ లేవండి. ఆ వాటి యొక్క జంజాటంలో మాత్రం పడకండి. మరి పిల్లలు లేనటువంటి వారికి మరి సద్గతులు ఎందుకు కలగవు ఉన్నారు అంటే గనక తాను జీవించినంత కాలము గనక సత్కర్మాచరణ చేయకుండా ఉన్నట్లయితే తన కడుపులో పుట్టినటువంటి పిల్లవాడు సత్క్రియలు చేస్తూ ఈ గతించినటువంటి పితరుల పేరు మీద తిలతర్పణాదులు లాంటివి చేస్తూ శ్రాద్ధ విధులు ఆచరించినట్లయితే కనుక ఇతనికి ఎంత పాపైనా అతను ఉత్తమ లోకాలకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇటువంటివన్నీ కూడా చెప్పారు. ఇది చాలా విస్తారమైనటువంటి విషయం. ఇది ఏమైనా క్లుప్తంగా చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. దీంతో మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి సందేహాలు తీరాయని చెప్పని ఆశిస్తున్నాను. మరోమారు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.